ఆలీబాయ్ ఇంకా రాలేదా?
లేదు, నేను చూడలేదు. వాడిప్పుడు మస్తాను కొట్లోనే కదా నిద్రపోతున్నాడు. మరి మస్తాను అతని పెళ్ళం, వాడు మస్తాను పెళ్ళం కూతురు అందరూ కలిసే పడుకుంటున్నారు. అలాగా? అడుగు వస్తున్నాడు కదా, డైరెక్ట్గా నువ్వే అడుగు.
అరే, నువ్వు స్నానం చేసావా? సముద్రంలోకి వెళ్ళేటప్పుడు శుభ్రంగా ఉండాలి. అమ్మాయిలతో రాత్రి పడుకున్నామనుకో, స్నానం చేసి సముద్రంలోకి వెళ్ళాలి మరి.
నేను ఏ అమ్మాయితో పడుకున్నాను?
నువ్వు ఆ మస్తాన్ కొట్లోనే కదా పడుకున్నావు?
కొట్టులో కాదు, బయట అరుగు మీద. నాకు రమల అంటే చాలా ఇష్టం, అందుకని పెళ్లికి ముందే అదంతా.
సరే, వెళ్ళి పడవేకో.
సమయం చాలా అయింది, నువ్వు బయలుదేరు. అమ్మా సముద్ర దేవత, నువ్వే మా జనాల్ని కాపాడాలి తల్లి.
ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి, ఎంతకాలం ఓపిక పడింది చాలు.
అనుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంది.
అలాగా?
ఇలాగే నేను మా ఆయన కలిసి ఈ సముద్ర పొడ్డంతా దుమ్ము దులిపేశాం. దొలపటం మొదలు పెడితే ఒక్కరు ఆగేవాళ్ళు కాదు.
అంటే కొట్టినోడు కూడా పడిపోతాడా?
కొట్టేవాడు ఎవడైనా పడతారా ఎదవా?
నోరు మూసుకుని మాట్లాడకుండా పదండి.
రే రే రే, నా అలాంటి ధైర్యమైన తల్లికి పుట్టాలంటే పుణ్యం చేసుకొని ఉండాలిరా యాదవా.
అవునవును, త్వరగా పద.
కొట్టడానికి మనసులు వచ్చారా?
అదిగో అందరూ సముద్రం కొట్టినా ఉన్నారు.
అయితే సరే, అందరూ కలిసి కొట్టాలి, సరేనా?
అరే ఏంటమ్మా నువ్వు మార్చి మార్చి మాట్లాడుతున్నావు? ముందేమో అందరూ పడిపోతారన్నావు, ఇప్పుడేమో అందరినీ కొట్టమంటున్నావు.
రేయ్, ఏదైనా కావాలంటే నన్ను అడుగో. ఎడమవైపు తిరిగి కుడివైపుకి తిరిగి అలా ఒక కాలెత్తి కొట్టానంటే వాడు
ఏంటిది డ్యాన్స్ చేస్తుంది? ఇదంతా అరుణ్ గారు చేస్తాడు, నువ్వు నోరు మూసి కూర్చో చాలు. పద.
పద. నలిపేయకుండా తీసుకోవయ్యా. జాగ్రత్త, వెళ్ళు వెళ్ళు. తీసుకో. ఇక్కడ నాకు చేపలు ఇవ్వనంది ఎవర్రా?
అన్ని మంచి చేపలే పద.
మంచి చేప వస్తే ఖచ్చితంగా ఇస్తామండి.
రేటు మేము నిర్ణయిస్తాం.
సర్లే పోవయ్యా, అదంతా ఆ కాలం. అరుణన్న గురించి తెలుసు కదా. ఎవర్రా మీ అరుణన్న?
ఏయ్
నాకు చేపలు ఇవ్వకుండా మీరు వ్యాపారం చేస్తారా?
ఇదిగో చూడయ్యా, ఇలా చేయి చేసుకోవడం అంత మంచిది కాదు మరి.
కొట్టండి వాడిని. ఇప్పుడు రారా, మనం చూసుకుందాం.
రే రే లేరా, లేసి కొట్రా.
వదలండ్రా, వదలండ్రా నన్ను, వదలా.
ఎడమవైపుకి తిరిగి కుడివైపుకి తిరిగి వెనక్కి తిరిగి చూడకుండా పారిపో.
సుకుమారయ్య గారు, ఇది తెడ్డును పట్టుకున్న చెయ్యి. ఒక్క దెబ్బేశానంటే దిమ్మ తిరుగుద్ది. కష్టపడి పనిచేసేది సంపాదించడానికి కాదు, ఇక్కడుంటే 40 కుటుంబాల సాలగా బతకడానికి. మేము మంచి రేట్ ఇచ్చే వాళ్ళకే ఇస్తాం. మా కడుపులో మట్టి పోయాలని చూశారంటే వాళ్ళ కథ ముగిసిపోతుంది. రమలా, ఏం చేస్తున్నావురా? రమలా, పిలిచాను కదా రమ్మని, అక్కడి నుంచి ఎందుకు చూస్తున్నావు?
ఒడ్డులో ఏదో గొడవ జరిగిందని కొట్లో వాళ్ళు చెప్తే ఈయనకి ఏదైనా అయ్యిందేమోని చూడటానికి వచ్చాను.
ఓ, వీడికి ఏదైనా దెబ్బ తగిలిందేమో వచ్చావా? అంటే నా కోసం రాలేదన్నమాట.
అలా ఏం కాదు, తనకంటూ ఎవరు లేరు కదా, తను బాగుండాలని అల్లా దగ్గర దువా చేద్దామని వచ్చాను. ఆ మొరటోళ్ళు మిమ్మల్ని కూడా కొట్టారా?
అరుణన్ననే కొట్టడమా? జరిగే పనేనా?
నేను వెళ్ళనా?
అలీబాయ్, నువ్వు పెట్టి పుట్టావురా.
తనంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు ఇచ్చి దాన్ని పెళ్లి చేయను అంటున్నాడు. ఆడి మనసులో ఏముందో ఏంటో మరి. దీన్ని కూడా ఆడే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడేమో.
ఏంట్రా, రమల మస్తాన్ కూతురు కదా, అమ్మాయిలు డైరెక్ట్గా ఎలా చెప్తారా?
ఆయన కూతురు కాదు ఇది. రమల వాళ్ళ అమ్మకి ఈడు మొదటి మొగుడు కాదు, రెండో మొగుడు. రమల వాళ్ళ అమ్మ మొదటి మొగుడు పుట్టిందే రమల.
చూస్తుంటే పెద్ద ఎదవలా ఉన్నాడే.
నువ్వు గుడిసేయరా, తన్ని తీసుకొచ్చి కాపురం పెట్టు.
నా కోరిక కూడా అదే. ఈ సీజన్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. అవును, నీకు కూడా ఒక కల ఉంది కదా? తన పేరు కూడా ఏదో.
తన పేరు నీలి. ఆలోచనలన్నీ అక్కడే వదిలిపెట్టి ఇక్కడికి వచ్చేసాను.
ఆ ఊరు వదిలి వచ్చేసావు సరే, అందుకని ప్రేమించిన అమ్మాయిని వదిలేసుకుంటావా ఏంటి?
<laughs> అలీబాయ్, ఈ లోకం ఎలాంటిదో నీకు అర్థం కాలేదు. మనుషుల్లో ఈ తేడాలు వచ్చేది ఎందుకంటే ఈ డబ్బు వల్లేరా. డబ్బుంటే చాలు, కులం మతం ఎవరూ పట్టించుకోరు. మిగిలిందంతా పెద్ద కథేం కాదు.
నువ్వు ఒక పెద్ద పడవకి యజమానివి కదా.
ఇప్పుడు నాకు మా అమ్మే మనసులో ఉంది. అమ్మ ఒప్పుకుంటేనే ఆమె మనసును కష్టపెట్టలేను. నన్ను పెంచడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. నాకు మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు.
నీలక్క, పెద్ద సొర చేపని ఎప్పుడైనా నువ్వు చూసావా?
చూశాను, ఎంత పెద్దదుంది తెలుసా?
అయ్యో, నేను ఇప్పటి వరకు అస్సలు చూడలేదు. నువ్వు అలగప్ప నేను అడిగితే ఖచ్చితంగా పట్టిస్తాడే.
ఏ నువ్వేం కష్టపడక్కర్లేదే, ఈ నీలి తలుచుకుంటే కూడా కొన్ని పనులు పూర్తవుతాయి.
అవునవునులే.
ఏంటి నువ్వు నమ్మడం లేదా?
అబద్ధాలు చెప్తే ఎలా నమ్మమంటావు?
అబద్ధమా? నాకు 5 ఏళ్లప్పుడే నేను దాన్ని చూశాను. అది కూడా నేను వలేసి పట్టుకున్న చేప.
అదేదైనా ఎండు చేప అయి ఉంటుంది.
ఏ పోవే, మీకు దాన్ని చూడాలనుందా? నేను వెళ్ళి తీసుకొస్తాను. అరుణ్ మాత్రమే కాదు, నేను ఈ సముద్రం తల్లి కూతుర్నే.
ధైర్యం ఉంటే సముద్రంలోకి వెళ్ళి చూద్దాం. పడవు వల అక్కడే ఉంది.
రండే, ఇలా చూడండి, నేను వెళ్తున్నాను.
ధైర్యం ఉంటే వెళ్ళు వెళ్ళు వెళ్ళు
నిజంగా వెళ్తాను. చి పోవే పంది. ఏయ్ లాగవే.
వెళ్ళు వెళ్ళు.
ఏంటి చిన్ని కోతలన్నీ సముద్రం కేసి చూస్తున్నాయి?
పెద్ద చేపను పట్టడానికి నీలి అక్క వెళ్ళింది.
ఎక్కడికి?
అదిగో సముద్రంలోకే.
అయ్యో సముద్ర తల్లి!
ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదే. చా! నీలి! ఒరే సముద్ర తల్లి!
అరుణ్!
నీలి, గట్టిగా పట్టుకో. ఎక్కు ఎక్కు ఎక్కు, లోపలికి వెళ్ళు. దిగవే, దిగుతావా లేదా?
కుదరదు, నన్నెత్తుకో.
మీరు అడిగినట్టుగానే మీ నీలి అక్కను నేను ప్రాణాలతో బయటికి తీసుకొచ్చాను.
మాకేం అక్కర్లేదు, కానీ నీలి అక్కని నీతోనే ఉంచుకో.
ఎవరు ఎవరిని కాపాడారు? మీకు విషయం తెలుసా? నా వల్లో చిక్కుకున్న ఇంత పెద్ద చేపని ఇదిగో ఈ అరుణే వచ్చి కాపాడాడు. లేదంటే ఇంత పెద్ద చేపను తీసుకుని ఈ నీలి ఈ ఒడ్డున నిలబడేది తెలుసా? ఇక్కడున్న అమ్మాయిలందరూ రేపు చెప్పుకునేవాళ్ళు. పెద్ద పెద్ద మగాళ్ళందరూ వెళ్ళి సముద్రంలో చిన్న చిన్న చేపలు పట్టుకుంటుంటే ఒక ఆడసింహం ఉంది, తను సముద్రంలోకి వెళ్లి చేపల్ని పట్టిందంటే పెద్ద చేప సొర చేపని పట్టుకొచ్చేదని చెప్పుకునేవాళ్ళు తెలుసా?
ఎంత అందంగా పట్టుకున్నావు చూశాంగా.
ఛీ, పో అరుణ్.
ఏంటి చాలా బిజీగా ఉన్నావు? ఏమే తెల్లారితే చాలు సముద్రం ఒడ్డుకు వచ్చేస్తావా? ఇంట్లో ఉండలేవా నువ్వు? వయసుకు వచ్చిన ఆడపిల్లని మాయ చేసి వల్ల వేసుకుంటున్నావు, నీ పని ఉందిరా. నా దగ్గర ఇటువంటి వేషాలు ఏం వెయ్యొద్దు, జాగ్రత్త. ఏమనుకుంటున్నావో? ఏయ్ రావే, ఇంటికి రా, నీ పని చెప్తాను.
అనవసరంగా నన్ను కదిలించొద్దు.
అసహ్యం లేదు, రావే.
చెయ్యి వదలవయ్యా, మగాడని చెప్పుకుంటే సరిపోదు.
నేను మగాడా కాదా అని అనుమానం నీకెందుకు వచ్చిందే?
మూతి మీద మీసాలు రాగానే సరిపోదయ్యా, అది గుర్తుంచుకో.
నా బంగారం, ఇప్పుడు అలా ఏమీ జరిగిపోలేదు కదే.
అయ్యా, ఈ పిల్ల చేసిన గొడవ చాలదంటావా? ఏమయ్యా, నీ వల్లే కదా ఈ పిల్ల ఇలా చెడిపోవడానికి కారణం.
నాన్నేం చేశారు? ఎందుకలా అరుస్తున్నావు?
ఒక్క టీచర్ అనుకో మూతి పగిలిపోతుంది. ఏం చేశానని అడుగుతున్నావా? చెప్పమంటావా?
మీ అబ్బాయి ఏదో చెప్పుంటాడు, అందుకే అరుస్తుంది.
వాడు కొట్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మొహం పగిలిపోయేది. అన్నం తిని వెళ్ళేటప్పుడు కోపంగా వెళ్ళాడు. ఎక్కువగా మాట్లాడావంటే నేను భద్రకాళినైపోతాను.
వద్దు, నువ్వేమీ చెయ్యొద్దు. నువ్వు ఇంతకాలం చేసిందే చాలదా?
ముందు నీ పీక నొక్కేయాలి. ఆ రోజే చెప్పాను మన పడవలో వాణ్ణి ఎక్కించొద్దు అని. వాడు బాగా పనిచేస్తాడు అన్నావు.
నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? ఈ రోజుల్లో ఇలా కష్టపడి పైకొచ్చిన కుర్రాడు నీకు కనిపిస్తాడా? నువ్వే చెప్పు.
వాడి గురించి ఇంత గొప్పగా చెప్తున్నావే, ఇప్పుడేమైంది? నన్ను ఊరికే రెచ్చగొట్టుకో.
నువ్వే చెప్పు, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
దీనికి వెంటనే పెళ్లి చేస్తే సరిపోతుంది.
నేనేమి ఇప్పుడు పెళ్లి చేసుకోను, నేను ఇంకా చదువుకోవాలి.
నువ్వెంత బాగా చదువుకుంటున్నావో నాకు తెలుసులే. ఒక్కో క్లాసు 10 ఏళ్ళు చదువుతున్నావు. ఒక విషయం తెలుసుకో, ఈ ఊళ్ళో ఒకళ్ళు తప్పు చేస్తే ఊరంతా చెడిపోయినట్టే.
చెడిపోతే కదా.
ఆహా, అద్భుతంగా చెప్పావు. ఇంతకు మించి నేను ఒక్క మాట కూడా మాట్లాడను.
ఇప్పుడు నేనేమైనా మీతో తప్పుగా అన్నానా? దీన్ని మీ చెల్లెలు కొడుక్కిచ్చి పెళ్లి చేద్దామనేగా అన్నాను.
ఆ రోజు నువ్వు అలా చెప్పలేదు కదా, ఆ నల్లదాని కొడుకు అని అన్నావు కదా.
అది నిజమే కదా. మీ చెల్లెలేమైనా దబ్బ పండ్లా ఉందా? కానీ దాని కొడుకు మాత్రం వాళ్ళ నాన్నలా ఉంటాడు.
ఇప్పుడు వాడు వాళ్ళ నాన్న కొడుకు అయ్యాడు. అలాగే ఉండని, అంతా మంచిదే. కానీ ఈ విషయం చెప్పి నా మీద కూర్చుని సవారీ చేయకు.
అయ్యో, మీది సవారీ చేసే పర్సనాలిటీ.
వాడు నా చెల్లెలు కొడుకే. వాడు ఎంతకాలం సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళనందువల్ల వాడి మీద నాకు ఒక అభిప్రాయం ఉండేది.
వాడు చేపలు పట్టకపోతే ఏమిటండి, బాగానే సంపాదిస్తున్నాడు కదా.
నువ్వు ఎప్పుడూ ఇలాగే కదా మాట్లాడతావు. నీ కొడుకుని చూసే కదా వాడు కూడా సారాయి వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు.
ఇలా చూడండి, సముద్రంలో చేపలు లేకపోయినా పెళ్ళామెళ్ళో తాళి తెంపుకొనొచ్చి మగాళ్ళు తాగడానికి వస్తారు కదా. నువ్వు పాత కథలన్నీ చెప్తూ ఇక్కడే కూర్చో.
<laughs>
రేపు మనం ఊరికి వెళ్ళాలి. వెంటనే మన అమ్మాయికి సంబంధం మాట్లాడుకోవాలి. దీన్ని ఇలాగే వదిలేయడం మంచిది కాదు. వయసుకొచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే తల్లిగుండెల మీద కుంపట్లా ఉంటుంది.
నువ్వు మాత్రం ఏమైనా కష్టపెట్టకుండా ఉన్నావా?
వాడిని ఇంటికి రానివ్వండి, మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఈరోజు నేను బయటే పడుకోవాలనుకుంటా.
అరుణ్,
నీలి,
అరుణ్,
ఏడవద్దు. నేను నా నీలిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను.
మన పొరుగురు నుంచి సుకుమార్ నన్ను చూసుకోవడానికి వస్తున్నారు.
నువ్వు వెళ్ళిపో, మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది.
నేను సముద్రంలోకి వెళ్ళి ప్రాణాలు తీసుకుంటాను.
నాలో ఊపిరి ఉన్నంత వరకు నువ్వు నాతోనే ఉంటావు. నేను నిన్ను చావనివ్వను, ఇంకొకరితో కలిసి ఉండేలా కూడా చేయను.
అరుణ్,
అత్తయ్య,
మీ ఇద్దరి మనసుల్లో ఏముందో నాకు బాగా తెలుసు. ప్రేమించిన వాళ్ళు ఒకటిగా కలిసి జీవించాలి బాబు. కానీ ఒక్క విషయం, కన్నవాళ్ల మాటలకు కూడా కట్టుపడాలి. వాళ్ళకి నచ్చకపోతే మనం మానేయాలి. మేమందరం చాలా పాపం చేసిన వాళ్ళం. అందుకని మీ కన్నవాళ్ళు ఏం చెప్తే అదే వినాలమ్మా నువ్వు. ఇంకా కోల్పోయే శక్తి మాకు లేదమ్మా, మా వల్ల కాదమ్మా. నువ్వు త్వరగా ఇంటికి తిరిగి వెళ్ళు తల్లి.
నేను ఇంటికి వెళ్ళను. నేను సముద్రంలోకి దూకేస్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు, ఏం చేస్తున్నావు?
అత్తయ్య.
సముద్రపు తల్లి, ఏంటమ్మా ఇదంతా? ఏంటయ్యా ఇది?
ఏమే, ఏంటి ఇక్కడికొచ్చి ఏడుస్తున్నావు?
ఏయ్, అంత కొవ్వెక్కిందా నీకు?
దానికి పెళ్లి నిశ్చయమైంది. దానికి మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొస్తావంట్రా పనికి మాలినాడా? నువ్వు వాడికి వత్తాసా? గొప్ప తల్లివి కదా నువ్వు. నీ అక్క ఇక్కడ చేపలు.
గట్టిగా అరవకు, అసలే అర్ధరాత్రి, అందరికీ వినపడుతుంది. నోరు మూసుకో.
వదలరా, రావే, నీ సంగతి చెప్తా రావే.
అదా.
అరుణ్, అరుణ్ చెప్పిన మాట వినవద్దు, వెళ్ళకు బాబు, నా మాట విను. రా, ఇంటికి రా ముందు, నేను చెప్పేది వినరా, రమ్మంటున్నానా?
అమ్మా వదలమ్మా, అమ్మా.